పెండింగ్ ఉంది కదండి ఇప్పుడు నుంచి. అది మొన్నటిదాకా ఏంటంటే కట్టేటప్పుడు ఒప్పందం ఏంటంటే లో బ్రిడ్జ్ కట్టే ఒప్పందం అండి.
ఆ!
అది స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ 30% కాంట్రిబ్యూషన్ కట్టకపోవడం అది క్లియర్ చేశారంట మీరు.
ఇప్పుడు అది కూడా లేదండి. ఆ! ఆ!
అయితే మన రీసెంట్గా 1 వీక్ బ్యాక్ ఏం చేశారంటే ఈ ఒట్లు వ్యవసాయం అంతా దాదాపు 2000 ఎకరం కాలువ ఈ రైల్వే ట్రాక్ అవతల ఉందండి.
ఆ! ఆ! ఆ!
అంతా పశువులు కాపర్లు వ్యవసాయదారులే.
అదే ఇప్పుడు
ఈ వెళ్ళటానికి మనుషులు తక్కువ వీలు లేకుండా ఫెన్సింగ్ వేస్తారు మనం.
మొన్న మీరు వచ్చి మాట్లాడినప్పుడు నేను మాట్లాడాను రైల్వే వాళ్ళతో. ఏమైందంటే మొన్న ఈ గేదెలపై చనిపోయి ఒకరోజు ఆ ట్రైను టైం డిలే అయిపోవడం వల్ల, కలకత్తాకు పోవాల్సిన ట్రైన్ డిలే అవ్వడం వల్ల ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకున్నారంట. నేను వాళ్ళతో అప్పుడే మాట్లాడాను. మాట్లాడి మీరు అది తీసేయండి, అట్లీస్ట్ మీరు అండర్ పాస్ శాంక్షన్ అయ్యి పని ఎవరికైనా తీసేయండి అంటే, సరే ఇంకా మళ్ళీ చనిపోతూ ఉంటాయి కదా మేము అందుకని దాన్ని పెట్టామన్నారు.
ఇప్పుడు వ్యవసాయం
నువ్వు ఇట్లా ఇట్లా వదిలేసినా కూడా అట్ల నుంచి వస్తాయి, నువ్వు ఎట్లైనా వదిలే.
అంటే 2 కిలోమీటర్స్ రౌండ్ అప్పుడు వెళ్ళేటప్పుడు 2 కిలోమీటర్లు, వచ్చేప్పుడు 2 దూరం అవుతుంది.
ఆ, ఆ.
మనుషులు నడిచి వెళ్ళాలన్నా అంత దూరం అవుతుంది. మనుషులు వెళ్తే కూడా దారి
చాలా ఇబ్బంది అయిపోతుంది సార్. 2 కిలోమీటర్లు వెళ్ళి 2 కిలోమీటర్లు రావాల్సి.
గేదెలు వచ్చే వరకు
అట్లీస్ట్ అండర్ పాస్ అయ్యే వరకు కొంచెం జనం అవకాశం
నడుస్తా కన్నా కొంచెం బాగుంది సార్.
రేపటి నుంచి నాట్లు వేయటానికి
లేదు అమ్మ, మీకు కాదు, మీకు ఎట్లా కావాలో అట్లనే చేపిద్దాం మేము.
ఓకే.
ఎట్లా ఇప్పుడు ఇవాళ తీపిచ్చేట్టు మాట్లాడతాం.
దారి వెళ్తే సార్ సార్ మీకు అవతలకి వెళ్తే సార్ వ్యవసాయం అంతా అటు ఉంది కదా, అండర్ పాసెస్ దారి, సైకిళ్ళు, మనుషులు వెళ్తే సార్ అండి.
లేదు
అసలు ముందు మనుషులు వెళ్తా కూడా దారి అవకాశం లేదు.
కాదండి, అదే ఇవాళ మాట్లాడేసి తీపిచ్చేసాం.
మనుషులు పశువులు మేత
ఎందుకంటే గేదెలు
ఇది వరకట్లాగా యాజ్ it is ఉంటే చాలండి. ఫినిషింగ్ వేయకముందు ఎట్లా ఉందో అట్లా ఉంటే చాలు.
ఆర్ఓబి అయ్యే వరకు దాన్ని క్లోజ్ చేయొద్దని చెప్తామండి.
అంతవరకు చాలండి, అంతవరకు చాలండి, అంతవరకు చాలండి.
అంతే. హలో సంతోష్ గారు, మార్నింగ్ అండి. ఇప్పుడు ఈ విలేజ్ దగ్గర అది బారిగేట్స్ లాగా ఈ పశువులు పోవడానికి పెట్టారు కదా, అది ఇంకా మీరు అండర్ పాస్ శాంక్షన్ కాలేదు కాబట్టి వాళ్ళకి 2 కిలోమీటర్ వెళ్ళి తిరిగేసి రావాలంటే అక్కడ మేజర్ పంచాయతీ ఉందండి. అదే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళ అందరు రైతులు అందరూ వచ్చి ఇవాళ ఇక్కడ నా దగ్గర ఇది చేస్తున్నారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ అండర్ పాస్ రెడీ అయ్యే వరకు అది తీయాల్సిన పరిస్థితి ఉందండి. ఆ, అండి. ఆ. అదే నేను మా వాళ్ళందరికీ మా రైతులకు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను. రైలు పాస్ అయ్యేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఏ గేదె కూడా దాటడానికి లేకుండా ముందే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తాం. ఈసారి మళ్ళీ మిస్టేక్ జరగదు. వాళ్ళ పక్క నుంచి వాళ్ళందరినీ ఒప్పించుకునే బాధ్యత నాది. మీరు ఆ బ్యారిగేట్స్ తీపిచ్చేసేయండి, లేకపోతే అందరికీ 2 కిలోమీటర్ పోయేసి రావాల్సింది వస్తుంది, మళ్ళీ చాలా ఇబ్బంది వస్తుంది. మళ్ళీ నా దగ్గరికి వస్తారని మళ్ళీ అది ఊరికనే ప్రాబ్లమాటిక్ అయిపోతుంది.
తీయించేసేయండి. నేను మా రైతులతో అందరితో మాట్లాడి ట్రైన్ వచ్చేటప్పుడు గేదెలు దాటకుండా బాధ్యత వాళ్ళు తీసుకోమని చెప్తాను. మీరు ఇవాళ తీసేయండి. నేను అండర్ పాస్ అది నేను ఫాలోఅప్ చేస్తున్నానండి. మోస్ట్లీ ఈ పార్లమెంట్ సెషన్లో పాజిటివ్గా రావచ్చు. అదేమైనా వస్తే ఆ పాస్ అయిపోయినాక కావాల్సిన మనం పైన మీరు కట్టుకున్నా కూడా మనకేం ప్రాబ్లం లేదు. ఇప్పుడైతే ఈ 2 కిలోమీటర్ పై రావాలంటే రైతుకి యాడవుతుందండి, దాటాలి అటుపక్కకి ఇటుపక్కకి అంటే కష్టం కదా వాళ్ళకి కూడా. కొంచెం హ్యూమానిటీ యాంగిల్ మీద కొంచెం చూసి అది కొంచెం చేయండి. అది కొంచెం నాకు ఇవాళ అప్డేట్ చేస్తారా మళ్ళీ అది? మీరు కూడా ఏం చేయండి, మీ పశువులు కూడా ట్రైన్ ఆపండి. వాళ్ళకేందంటే పశువులు చనిపోతున్నాయి, ప్లస్ దాటి
అండర్ గ్రౌండ్ కూడా కొద్దిగా తొందర చూడండి. ఎద్దుల బండి
అండర్ గ్రౌండ్ నేను అప్పుడే పెట్టినా, ఇంకా కొంచెం ప్రాసెస్ లో ఉంది. ఈసారి పార్లమెంట్ వెళ్ళేటప్పుడు నేను చేపిస్తా. ఇప్పుడు వేరే ఆ దగ్గర అన్ని కూడా ఆర్ఓబీలు ముందే పెట్టిందేమో వచ్చినాయి, ఇక్కడ మొన్న మొన్న పెట్టాం. సో ఇంకా టైం పడుతుంది కదా, చేస్తాం ఇప్పుడు.
ఇప్పుడు ఈ నెంబర్ కొట్టండి. ఓకే.
సో అది చేపిస్తాం, కొంచెం టైం ఇవ్వండి. ఇప్పుడిప్పుడే కదా అన్ని స్టార్ట్ చేస్తాం.
అలాగే తాలూకా వాళ్ళు ఏమన్నా రైల్వే
ఇవ్వండి, నేను అవి తీపిచ్చేస్తాను.
మీరు జాగ్రత్తగా ట్రైన్ చూసుకుని సిగ్నల్ చూసుకుని తోలుతామండి.
నాకు ఇంకొక రోజు టైం ఇవ్వండి, నేను తీపిచ్చేస్తాను.
బాబు, మేము సిగ్నల్ చూసుకుని బండి వస్తుందా రావట్లేదా ముందు వెళ్ళి చూసుకున్నాకే దాటిస్తాం.
అది మీరు చూసుకోండి, ఇది నేను తీపిచ్చేస్తాను.
Okay sir,
సరేనా? ఓకే, ఇవాళంతా చేపించేస్తాను.
thank you very much అండి.
పార్లమెంట్ అంతా మీది అండర్ పాస్ తీసుకొని రావాలి. అది నేను పెట్టాను, మీరు ఎవ్వరు అడగక ముందే నేనే తయారు చేసి పెట్టుకున్నా.
అట్లాగే
కొంచెం టైం ఇవ్వండి, చేపిస్తా. కొంచెం టైం.
అట్లాగే అట్లాగే
ఇప్పుడు ఫస్ట్ రిలీఫ్ కింద తీసేద్దాం, తీపిచ్చేస్తాం.
Okay sir, thank you sir.
దారి వెళ్తే మీరు
మాకు ఎద్దుల బండి తిరిగి రావాలన్నా బోల్డు టైం అవుతుంది.
వస్తుంది, తీసేస్తాను.
అదే దాని గురించి ఇప్పుడు మాట్లాడేది, దాని గురించి ఉంటామండి.